నమస్తే, మీ పేరేంటి?
నమస్తే అండి. సరే, నా పేరు జగ్గయ్యమ్మ అండి.
ఈ ఇల్లు మీదేనా?
ఇల్లు మాది కాదండి, ఇంకొకరిది ఇక్కడ ఉన్నాను.
ఎవరిది? మీ ఇల్లు ఎక్కడుంది?
మరి నాకు ఇల్లు అయితే లేదండి, ఏం ఆధారం లేదు.
ఆహా,
ఒక పాప పుట్టి చచ్చిపోయింది, అతను కూడా చచ్చిపోయాడు.
అయ్యో, అతను అంటే మీ ఆయన. ఎలా చనిపోయారమ్మా?
జబ్బు వచ్చి చచ్చిపోయాడు.
అవునా, ఏం కూర్చోలేకపోతున్నారా?
నడు పడిపోన్న వాత చేస్తుంది.
మఠం వేసుకుంటారా? పడిపోయారా?
హాస్పిటల్కి వెళ్ళాలండి, మధ్యలోనే వెళ్దామంటే ఎలాగైపోతాం.
గవర్నమెంట్ హాస్పిటల్కే ప్రైవేట్ హాస్పిటల్కే వెళ్తారు ఇప్పుడు?
ఏదో ఒక హాస్పిటల్కి వెళ్తాం, ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ఏదో.
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు డబ్బులు అవుతాయి కదా. ఎంత?
అవుతాయి, మీరు ఇవ్వండి వెళ్తా.
నేనా? నేను ఎందుకు ఇస్తాను?
మరి ఎలాగా మరి అధికారులు అంటే మరి ఇవ్వాలి కదా, మరి ఇలాంటి వాళ్ళకి.
నేనేం అధికారంలో లేను. ఆహా, ఉత్తినే.
మరి ఎలాంటి వాళ్ళకి శాంక్షన్ చేస్తే అది మీకు ఫలితం ఉంటుంది, మీకు ఉద్యోగం ఎప్పుడూ కూడా ఉంటుంది, జీవితం ఉంటుంది.
ఫలితం ఎలాంటి ఫలితం ఉంటుంది?
లేకపోతే మధ్యలో తీసేస్తారు.
ఎంత ఇవ్వాలి?
ఏమో అక్కడ ఎంత అవుద్ది ఇప్పుడు, ఎంత మీ దగ్గర ఉన్నంత ఇద్దరు 2000 1000.
సరే అయితే నీకు 2000 ఇస్తాను, నన్ను 2 రోజులు చూసుకుంటా, మీ ఇంట్లో పెట్టుకొని భోజనం పెడతావా?
అమ్మ నాయన నాకు ఇల్లు లేదమ్మా, ఇల్లు లేదు అప్పుడు.
అదే ఇల్లు ఇక్కడ నాకు ఈ ప్లేస్ సరిపోతుంది పడుకోవడానికి. వేసవికాలం ఇల్లు.
మీకెందుకా బాధ అంతనా? నాకు ఇప్పుడు ఇద్దరు, నేను రేపో ఎల్లుండి వెళ్తాను, హాస్పిటల్కి వెళ్తాను.
నీకు బియ్యం బస్తా ఇస్తాను, అన్నం వండుతావా మరి?
ఇలాగ ఇయ్యండి బియ్యం బస్తా.
రాజు, నలుగురికి అన్నం పెట్టి ఇంతెంత తింటాం మేము.
మరి వంట చేయలేదండి నేను, చేయడం ఎప్పుడు నిజంగా.
అక్క కొంచెం సాయం చేయక్క మా అమ్మకి.
కొంచెం ఇది కలర్ మార్చండి, నా కలరే.
మీరు ఈ కలర్ నచ్చలేదా? ఈ కలర్ నచ్చలేదంట, వేరే కలర్ తీసుకురండి. మరి నువ్వు కట్టుకున్న చీర కూడా మరి నీ రంగులో మన రంగులోనే ఉంది.
ఈ మీలాంటి వాళ్ళు పెట్టిందేనమ్మా, నేను కొనుక్కోవడం అయితే ఇలాంటిది కొనుక్కోను. వైట్ చీర లేకపోతే గులాబీ చీర ఏదో కొనుక్కుంటాను.
మరి నేను కూడా పెట్టిన దాన్నే కదా, మరి వెనక్కి పంపించేసావు.
అందుకే అలా పెట్టినారు. మీ దగ్గర ఉంటాయి కదా, ఇంకొకరికి పెట్టవలసిందైనా నాకు ఇస్తారు అడిగితే, లేకపోతే మరి ఏటిస్తారు అడిగితే కదా.
ఈ తెలివితేటలు. ఈ రంగు ఓకేనా మరి?
బాగుందమ్మా, ఎందుకు బాగుంది ఈ చీర బాగుంది.
చలికాలం కదా, మళ్ళీ నేను ఎప్పుడైనా వస్తే ఇక్కడ పడుకోవడానికి నాకు దుప్పటి ఉండాలి కదా. ఇది నాకే ఇది.
అలాగేనమ్మా.
మరి రావచ్చా? ఎప్పుడు రావాలి? రేపటి నుంచి వచ్చేనా?
రండి, రేపు వచ్చేయండి, లేకపోతే వచ్చిస్తే ఇచ్చేస్తాను.
రేపు. సరేలేమ్మా, ఫోన్లు ఎప్పటికైనా రమ్మన్నా.
రేపు వచ్చిస్తే ఇచ్చేస్తానులేండి.
ఇచ్చేయడం కాదు, ఓ 2 రోజులు పడుకుంటాను చలికి, సరేనా?
పడుకోండి అలాగే.
అప్పుడు అన్నం పెడతావా? తెచ్చుకోవాలి క్యారేజ్.
ఎందుకో అప్పుడు వంట చేస్తానులేండి మీరు వచ్చిన తర్వాత.
సంతోషం.
బాగా రచించినారు అయితే.